తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ శ్రీకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషములకు ఓం సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు కీర్తిశేషులు బండి వనమ్మ నాలుగవ వర్ధంతి సందర్భంగా శ్రీకృష్ణ సేవా సమితి ఫౌండర్ ప్రెసిడెంట్ డాక్టర్ బండి శ్యామ్ సుందర్రావు, మయూరి శ్యామ్ యాదవ్ గారి సహాయ సహకారాలతో వృద్ధులకు రుచికరమైన భోజనం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ, సమాజ సేవకులు పేద ప్రజలకు ఎలాంటి సహాయం కావాలన్నా ముందుండే వ్యక్తి మయూరి శ్యామ్ యాదవ్ గారిని, అలాగే వాళ్ళ అమ్మగారు వర్ధంతి సందర్భంగా గత నాలుగు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఏదో ఒక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని వారిని అభినందించారు. అలాగే ప్రగతి సేవా సంస్థ ఏ కార్యక్రమం చేపట్టినా వాటికి వారి పూర్తి సహాయ సహకారాలు అందజేస్తారని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో నిర్వహించేందుకు ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబ సభ్యులపై ఉండాలని ప్రగతి సేవా సంస్థ కోరుకుంటున్నదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రెజరీ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు watch shop Ramu, K R M Vakati Rammohan Rao, retired S I Prabhakar, D M C సభ్యుల వెంకటేశ్వరరావు, పోతిరెడ్డి పెంచలయ్య, డిష్ నాగరాజు, యశ్వంత్ శ్యామ్, నిర్వాహకులు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
అందరు కవర్ అయ్యారు మన.
ప్రగతి సేవా సంస్థ తరపున మన శ్రీకృష్ణ సేవా సంస్థ అధ్యక్షులు మన మయూరి శ్యామ్ యాదవ్ గారు వాళ్ళ తల్లిగారు అయినటువంటి వనమ్మ గారి నాలుగో వర్ధంతి సందర్భంగా ఇక్కడ వృద్ధులకు భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సాయిరామ్ చారిటీస్లో మనం ఎన్నో కార్యక్రమాలు చేసాం ప్రగతి సేవా సంస్థ తరపున. దీంతోపాటు మేము కూడా ఉన్నామని మన శ్రీకృష్ణ సేవా సమితి అధ్యక్షులు ముందుకొచ్చి మరొక కార్యక్రమాన్ని చేసే ప్రయత్నంగా ఈ కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. ఇదే ఈ కార్యక్రమం వాళ్ళ తల్లిగారైన వనమ్మ గారి నాలుగో వర్ధంతి సందర్భంగా జరుగుతుంది. ఈ ఇలాంటి కార్యక్రమాలు శ్రీకృష్ణ సేవా సమితి ద్వారా మరెన్నో జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ప్రగతి సేవా సంస్థకి చేయూతనివ్వాలని కోరుకుంటూ ఆ కుటుంబానికి వనమ్మ గారి ఆశీస్సులు మెండుగా ఉండాలని దేవుని ప్రార్థిస్తూ, మనస్ఫూర్తిగా మంచి జరగాలన్న మంచి ఆలోచనతో చేసే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుతూ నలుగురికి సేవాభావంగా సేవాభావాన్ని పెంపొందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
వనమ్మ బండి కృష్ణయ్య గారు. అదేవిధంగా నాకు ప్రేరణ ఇచ్చిన ఆ దేవదేవుడు శ్రీకృష్ణ భగవానుడు, ఆయన భగవద్గీతలో ఒక మాట చెప్పాడు. ఆయన సేవ చేసే అవకాశం వచ్చినప్పుడు నీకు శక్తి ఉంటే అన్నిటికంటే ముందుగా ఆ సేవా కార్యక్రమం చేసేదే ప్రథమ కర్తవ్యంగా గుర్తించి మీరు చేయమని చెప్పడం జరిగింది భగవద్గీతలో. నేనేమి పెద్ద కోటీశ్వరుని కాదు, నాకు మయూర్ స్వీట్స్ వందాకృష్ణ కళ్యాణ మండపంలో జరిగే దాంట్లో కొంత భాగాన్ని నేను తీసుకొని నా కుటుంబ సభ్యుల పూర్తి సహా సహకారాలతో నా శక్తికి లోబడి చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రగతి సేవా సంస్థ అయితే శక్తికి మించేస్తున్నారు, కానీ నేనైతే శక్తికి లోబడి చేస్తానని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మీరందరూ కూడా జీవితాంతం సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పని, దానికి మీకు ఎప్పుడూ ఆ దేవదేవుడు శ్రీకృష్ణ భగవానుడు మీ అందు ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకునే ముందు ఒకే ఒక విషయం. మనిషి పుట్టేటప్పుడు మనకి తొమ్మిది నెలలు గర్భం దాలిస్తే మనకు తెలుసు, చనిపోయేది మనకి తెలియదు. దేవుడు ఏ రోజు ఏ విధంగా మనిషిని తీసుకుపోతంటే ఎవరికి తెలియదు. కాబట్టి ఈ పత్రికా ముఖంగా ఒకటి చెప్తున్నా, ఎవరైనా కూడా ప్రతి ఒక్క మనిషి అవకాశం ఉంటే వారు అవయవదానం అంటే ఏదైనా కాండాని పరిస్థితుల్లో బ్రై
Brain dead. Brain dead.
వచ్చినప్పుడు రెడీగా మన సంబంధించిన శరీరంలో ఏవైతే ఉపయోగం వేరే మనిషికి ఉపయోగం ఉంటుందో అవి ఇచ్చేదానికి అందరూ ముందుండాలి. ఎందుకంటే చనిపోయిన తర్వాత మన దేహాన్ని ఒక కట్టెల పొయ్యి మీద బొట్టి కాలిస్తే ఏం మనకేం రాదు. అదే మన శరీరంలో ఉండే పనికొచ్చిన అవయవాలు వేరే లేని వారికి ఇస్తే వారు జీవితంలో ఇంత సంవత్సరాలు బతుకుతారో వారికి అది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరూ అవకాశం ఉంటే అవయవదానం దాంట్లోనే ఇది వస్తాయి. కానీ అవయవదానంకి అవేర్నెస్ చాలా తక్కువగా ఉంది.
నేను కూడా మా మదరు నాలుగో వర్ధంతి పురస్కరించుకొని నేను కూడా అవయవదానికి అప్లై చేసి జరిగింది. నేను దాన్ని డోనర్ కూడా అయ్యాను. కాబట్టి అవకాశం ఉంటే అంతకుముందంతా ఏంటంటే కళ్ళు దానం చేసేది, ప్రతి ఒక్కరు కళ్ళు దానం చేసేది అందరూ కూడా. ఇప్పుడు ఏంటంటే అవయవదానానికి అవినేశం లేదు. కానీ అవయ అది మటుకు అంటే దానివల్ల యాక్సిడెంట్ జరిగినప్పుడు అయితేమి, లేదంటే బ్రెయిన్ డెడ్ అయినప్పుడు కానీ అవి వేరే వాళ్ళకి అవసరం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి అవకాశం ఉన్నంత వరకు వారి అవయవదానం చేస్తే బాగుంటుందని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటుండా. అదేవిధంగా మీరు అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, భయం లేకుండా జీవించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా ప్రగతి సేవా సంస్థ మరియు ప్రగతి న్యూస్ చైర్మన్ మరియు అధ్యక్షుడైనటువంటి చంద్రశేఖర్ గారికి మరియు వారి కుటుంబ సభ్యులకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి ఈ సందర్భంగా మీ అందరి ద్వారా మా తల్లిగారు నాలుగో వర్ధంతిని ఇక్కడ చేసుకోవటం నాకెంతో సంతోషదాయకం. అదేవిధంగా ఆ ఆత్మకి శాంతి కలగాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం, నమస్తే.
వనమ్మ గారి యొక్క నాలుగవ వర్ధంతి జ్ఞాపకం చేసుకుంటూ మా అన్నగారు మయూరి శ్యామ్ కుమార్ యాదవ్ అన్న బండి మరి వారి ఈ దినం ప్రత్యేకంగా సాయిరాం వృద్ధాశ్రమం నందు మరి అనేక మందికి భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది మా ప్రగతి సేవా సంస్థ తరఫున జరిగించడం అనేది ప్రత్యేకంగా నేను సంతోషిస్తూ అన్నగారికి వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే శ్రీకృష్ణ సేవా సంస్థ యొక్క చైర్మన్గా అన్న ఉంటూ అనేకమైన మరి కార్యక్రమాలు ఆయన చేసి ఉంటున్నారు. అటువంటి కార్యక్రమాల్లో మరి మాతో కూడా కలిసి ఈ దినము మరి రెండు సంస్థలు ముందుకి ఎంతో శరవేగంగా మరి అనేకమైన కార్యక్రమాలు దాత కార్యక్రమాలు జరగడం అనేది జరుగుతూ ఉంది. దాన్ని బట్టి మేము వారిద్దరిని, మా చైర్మన్ని మరి శ్రీకృష్ణ సేవా సంస్థ చైర్మన్ కూడా నేను అభినందిస్తూ ఉంటున్నాను. మరి ముఖ్యంగా చెప్పాలంటే బండి వనక్క గారు మాకు తెలుసు. చిన్నతనంలో ఆమె మేము ఎరిగినామె, చాలా మంచి సౌమ్యురాలు, మంచి అక్క మాకు. ఆమె ఒక మంచి మాదిరిగా ఉన్నది. ఆమె కష్టపడి వారి కుమారులను, వారి కుటుంబాన్ని వాళ్ళని చక్కగా నడిపించింది. వాళ్ళు ఎంతగా ఆశీర్వదించబడ్డారు. చక్కగా అన్న వనజాకృష్ణ కళ్యాణ మండపానికి చైర్మన్ గాను, మయూరి స్వీట్స్ అండ్ బేకరీ కూడా మరి అధినేతగా ఉండి చక్కని కార్యక్రమాలు చేస్తూ ఉంటున్నారు. అంతేకాదు, అది జరగడమే కాకుండా మరి వారు అనేకమైన పేదలకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటున్నారు. ఇది ఎంతో అభినందించవలసిన విషయం కనుక ప్రత్యేకంగా వారికి, వారి కుటుంబ సభ్యులకి మరొక మారి నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ నేను ఈ మాటలు.
నమస్కారాలు. ప్రగతి సేవా సంస్థ ఈ సాయిరాం చారిటీస్ ఉన్న వృద్ధులని దత్తత తీసుకొని వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ చేస్తూ నెలలో కనీసం ఒక పది రోజులన్నా మంచి పౌష్టికాహారాన్ని మా సంస్థ ద్వారా ఇక్కడ వృద్ధులకు అందజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా చేస్తున్న అధ్యక్షులకు ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు మన గూడూరు టౌన్లోనే ముఖ్య దాత అయినటువంటి సేవా తత్పరుడు డాక్టర్ మయూరి శ్యామ్ యాదవ్ గారు అనేక సంస్థలకి మెంబర్గా ఉంటూ రోటరీకి డిప్యూటీ గవర్నర్గా ఉండారు. తర్వాత కృష్ణా సేవా సంస్థను ఏర్పాటు చేసి ఆయన కొన్ని స్కూల్స్ని దత్తత తీసుకొని అక్కడ పిల్లలకి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ చేస్తూ అనేక సేవా కార్యక్రమాల్లో ఉంటున్నారు. అదేవిధంగా మన రైల్వే ట్రావెలర్స్ యూనియన్స్ కూడా ఆయన మెంబర్గా ఉండి అనేక కార్యక్రమాలు చేశారు. ఆ విధంగా గూడూరులో ఉన్నటువంటి లీడింగ్ దాతలు ఒకరైన శ్యామ్ యాదవ్ గారు తన తల్లిగారు అయినటువంటి బండి వనం గారి నాలుగవ వర్ధంతిని ఇక్కడ ఉన్న వృద్ధులతో పంచుకొని వాళ్ళతో కూడా కలిసి జరుపుకోవాలని చేయడం చాలా ఆనందదాయకం. వారి తల్లిగారి ఆత్మ శాంతించాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబానికి మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ ప్రగతి సంస్థ వారి ద్వారా మన డాక్టర్ మయూర్ శ్యామ్ గారు, శ్రీ కృష్ణ సేవా సమితి ప్రెసిడెంట్ గారు, వాళ్ళ యొక్క తల్లి నాలుగో వర్ధంతి సందర్భంగా బండి వనజమ్మ వనమ్మ ఈరోజు సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమానికి ఒక ముప్పై ముప్పై ఐదు మందికి మంచి రుచికరమైన భోజనాలు అందించడం, అది కూడా మా ప్రగతి సేవా సంస్థ ద్వారా అందించడం మాకెంతో గర్వకారణం. ఆయన నేను ఎన్నోసార్లు పేపర్లో చూశాను, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మొన్న ఇటీవల కూడా ఏదో అవార్డు కూడా తీసుకున్నట్లు నాకు గుర్తు, డాక్టర్ అవార్డు తీసుకున్నారు. చాలా సంతోషం. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు వారి యొక్క కుటుంబం ఇంకా ఎన్నో చేసి పేరు ప్రఖ్యాతులు మన గూడూరులో సంపాదించుకోవాలని కోరుకుంటూ మనసారా దేవుని ప్రార్థిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని మా ప్రగతి సేవా సంస్థను కూడా చాలా ముందుకు తీసుకెళ్తున్నందుకు మేము వారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఓం సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు ప్రగతి సేవా సంస్థ మరియు శ్రీకృష్ణ సేవా సంస్థ సంయుక్తంగా మా తల్లిగారు అయినటువంటి బండి వనమ్మ గారు నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని ఈ సాయిరామ్ చారిటీ నందు ఈ ఒకరోజు నెలకి ఒకరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఈరోజు ఈ కార్యక్రమానికి మా మిత్రుడు మరియు గూడూరులో సేవలో ముందున్నటువంటి ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకి ఈరోజు ఈ కార్యక్రమానికి యాక్చువల్గా అయితే గెస్టులు లేకుండా మేము వస్తుంటాం ప్రతి నెల. ఈసారి ఏంటంటే ప్రతి సందర్భం ఒకటి మంచి సందర్భం అయితే మటుకు ప్రగతి సేవా సంస్థ ద్వారానే చేస్తున్నాం. ఎందుకంటే ప్రగతి సేవా సంస్థ స్థాపించిన రోజు నన్ను అడగటం, అప్పటి నుంచి ఇప్పటి వరకు కడివేటి చంద్రశేఖర్ గారు గూడూరు మరియు పరిసర ప్రాంత ప్రజలకి ప్రగతి సేవా సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమం చేశారు. ముఖ్యంగా కరోనా సమయంలో అయితే ప్రాణానికి లెక్క చేయకుండా ఆ పోటా పోటీగా ఆయన చేశాడు. నా నేను కూడా కొన్ని కొన్ని కూడా చేశాం. ఇవన్నీ కూడా ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడే ప్రగతి మన అధ్యక్షుడు గారు చెప్పారు, ఇంట్లో ఉండే వాళ్ళ సహకారం లేనిదే మనం ఏది కార్యక్రమం చేయలేం. ఏదో ఒకటో రెండో తెలియకుండా చేస్తాం. ఎక్కువ చేయాలంటే మటుకు ఇంటికాడ ఇంట్లో కుటుంబ సభ్యుల సహకారం లేనిదే చేయలేం. అదేవిధంగా మా కుటుంబ సభ్యులు ఏంటంటే మా సతీమణి మహేశ్వరి, అదేవిధంగా మా చెల్లెళ్ళు ఉషా, ఈ Sairam take care take care Kalyani గారు, మరియు మా తల్లితో సమానమైనటువంటి మీ అందరు వృద్ధులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటాం. అదేవిధంగా ప్రెస్ అండ్ మీడియాకి ప్రత్యేక ధన్యవాదాలు. మా తల్లిగారు సుమారు ఒక పది పన్నెండు సంవత్సరాల మునుపు ఇక్కడ కళ్యాణి గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఆమెకి ఒక నెలకు ఒక రోజు అన్నదాన కార్యక్రమం చేస్తే ఎట్లా ఉంటుందని చెప్పి ఆమెను సంప్రదించి ఆమె అనుమతి తీసుకొని ఆమె కార్యక్రమాలు చేస్తూ క్రమంలో దాంట్లో నన్ను కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉండింది. నేను రెండు వేల తొమ్మిది నుంచి నేను నా ట్రస్ట్ ద్వారా నేను ఏదన్నా ఎవరు ఏదైతే అవసరాన్ని గుర్తించి నా శక్తికి లోబడి నాకు వచ్చిన ఆదాయంలో నా శక్తికి లోబడి నేను చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ మా మదర్ గారితో నేను, మా మిస్సెస్, మా చెల్లి అందరూ వచ్చి ఈ వృద్ధాశ్రయంలో అన్నదాన కార్యక్రమం చేస్తూ క్రమంలో మా మదర్ గారు అంతకుముందు కూడా నెల్లూరులో ఉన్నప్పటి నుంచి కూడా ఆమె ఒక అంటే ఆమెకి దైవభక్తి ఎక్కువ, ఆమెకి ఆ దైవం సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ అన్నదాన కార్యక్రమాలు చేసేదాన్ని. ఆ క్రమంలో ఆ గూడూరు నెల్లూరు నెల్లూరు నుంచి గూడూరు రావటం, ఇక్కడ ఆమె ఎవరు చెప్పారో తెలియదు, ఫస్ట్ స్టార్టింగ్ ఆ కళ్యాణి గారిని మాట్లాడటం, అప్పటి నుంచి నెలకొకసారి మేమంతా వచ్చి ఈ అన్నదాన కార్యక్రమం చేస్తూ పో క్రమంలో ఇది ఆమె మాకు చెప్పింది. ఆమె ఎట్టి పరిస్థితుల్లో నీకు శక్తి ఉన్న రోజులు వృద్ధాశ్రయంలో అన్నదాన కార్యక్రమం నెలకొక్క రోజు చేసేది మటుకు నువ్వు మానబాకని చెప్పింది. అదే అదేవిధంగా ఆ మాట ఆమె ఆమె గడించి ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అయింది. అదేవిధంగా ఆమె అంటే ఏ లోకంలో ఉందో నాకు తెలిసేది స్వర్గలోకంలో ఉంటుంది ఆమె. ఎట్టి పరిస్థితుల్లో ఆ లోకంలో ఆమె మనసుకి శాంతి కలగాలని చెప్పని, అదేవిధంగా ఆమె మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా ఏవైతే ఆమె బీదవారి కొంచెం ఆమె కొంచెం సహాయం చేసే గుణం కాబట్టి అవన్నీ కూడా నాకు శక్తికి లోబడి చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు మా తల్లిగారు నాలుగో వర్ధంతి పురస్కరించుకొని వృద్ధాశ్రయంలో మీరందరూ కూడా మా తల్లితో అంత వయసు గల సమానంలో మీ అందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్కారం తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి ఎన్ని పనులు పడి కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి దీంట్లో పార్టిసిపేట్ చేసిన మా మిత్రుడు గూడూరు మరియు పరిసర ప్రాంత ప్రజలకి ప్రగతి సేవా సంస్థ అనే అంటే కడివేటి చంద్రశేఖరు గుర్తొచ్చే ఆయనకి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటూ, మీ అందరూ కూడా వృద్ధులు ఆరోగ్యంగా ఉండాలంటే ముఖ్యంగా మీరు ఒక విషయం.
సాయి సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు ఈరోజు మా మయూరి శ్యామ్ గారు వాళ్ళ తల్లి వనమ్మ గారి నాలుగో వర్ధంతి సందర్భంగా ఈ ముప్పై ఆరు మందికి మంచి రుచికరమైన భోజనాలు అందిస్తున్నారు. అదేవిధంగా ఆయన మంచి ఆయన సంస్థ పెట్టి ఎన్నో కార్యక్రమాలు చేశాడు. అతనికి అతని కుటుంబానికి మంచి మెండుగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని, ఆరోగ్యంగా ఐశ్వర్యాలతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు.
సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు సాయిరామ్ చారిటీ వృద్ధాశ్రమం నందు మయూరి స్వీట్స్ అండ్ బేకరీ, వనజాకృష్ణ కళ్యాణ మండపం, అదేవిధంగా శ్రీకృష్ణ సేవా సమితి అధ్యక్షుడు డాక్టర్ మయూరి శ్యామ్ యాదవ్ గారి వాళ్ళ అమ్మగారు అయినటువంటి వనజమ్మ నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని ఇక్కడ మంచి రుచికరమైన భోజనం ఒక ముప్పై ఆరు మందికి ఇక్కడ మంచి భోజన వసతిని ఏర్పాటు చేసిన మా మయూరి శ్యామ్కి, వాళ్ళ మిస్సెస్కి, వాళ్ళ చెల్లెలకి ఇద్దరికి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, ఎందుకంటే పెద్ద ఆమె గురించి మనం అంతకుముందు ఫస్ట్ బర్త్డే ఫస్ట్ వర్ధంతి కూడా మనమే చేసాము. ఇక్కడ ఇక్కడ ఫస్ట్ వర్ధంతి కూడా మనం ఇక్కడే చేస్తున్నాము. ఇంకా అనేక రకాలుగా ప్రతి సంవత్సరమే కాకుండా మధ్య మధ్యలో కూడా ట్రస్ట్ ద్వారా, శ్రీకృష్ణ సేవా సమితి ట్రస్ట్ ద్వారా చేస్తూనే ఉంటారు మా మయూరి శ్యామ్ యాదవ్ గారు. మేము ఒక ఎనభై మంది సభ్యులు ప్రగతి సేవా సంస్థలో ఉంటే ఒక్కడే శ్రీకృష్ణ సేవా సమితి అని పెట్టి ఆయన కృషి చేసి అందరికీ పోటీతత్వంగా నిలిచి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్న మయూరి శ్యామ్ యాదవ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే సేవ అందరికీ రాదు, డబ్బు అందరికీ ఉంటుంది, డబ్బుతో పని లేదు దీనికి. సేవ చేయాలన్నా ఏదైనా ఒక మాట సహాయం చేయాలన్నా కూడా డబ్బు అవసరం లే. కోటీశ్వరులు ఉన్నారు గూడూరు పట్టణంలో ఎంతోమంది, కానీ దానం చేసేదానికి అది కొంతమందికే ఉంటుంది. ఆ కొంతమందిలో మా మయూరి శ్యాము కుటుంబం, ఎందుకంటే కుటుంబం ఎందుకు అంటున్నానంటే ఒక మయూరి శ్యామ్ చేస్తున్నాడంటే దాని వెనక వాళ్ళ మహిళలు ఖచ్చితంగా కృషి ఉంటుంది. మా ప్రగతి సేవా సంస్థ కూడా మా మహిళలు ఇంత ప్రోత్సాహం చేయకపోతే సంవత్సరానికి రెండు వందల యాభై ప్రోగ్రామ్స్ అంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై ఖచ్చితంగా చేసే అంత శక్తిని అయితే ఇవ్వలేరు. అది మహిళలు వాళ్ళ సంపూర్ణ సహకారం ఉన్న ఉంటేనే ఇంత స్థాయికి వస్తుంది శ్రీకృష్ణ సేవా సమితి అయినా ప్రగతి సేవా సంస్థ అయినా. వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు పెద్ద మనిషి చేసుకొని పది మంది కంటే ఎంతసేపు అక్కడ పని ఇక్కడ పని ఏదో సేవ అని మనల్ని ఇబ్బంది పెడితే అది కొంత నీరు గారిపోతుంటుంది సేవ. ఎందుకంటే ఎంతోమందికి వేల మందికి సహాయపడుతున్నాం, దాన్ని కొంత నీరు నిర్ణయం అయిపోయేదానికి సహాయపడుతుంది. అలాంటివి లేకుండా అందరూ కూడా మహిళలందరూ కూడా ఎవరైనా ఏదన్నా ఒక సేవ చేయాలని అన్నప్పుడు వాళ్ళకి మీ తోడ్పాటు ఏంటంటే ఇబ్బంది పెట్టుకుంటుంటే ఖచ్చితంగా జనాలకి మేలే జరుగుతుంది. అది కాస్త మనకు కూడా మనకు మన బిడ్డలకి చాలా మేలు చేస్తుందని మేము నమ్మి ఈ ఒక ప్రగతి సేవా సంస్థ ద్వారా అందరం కూడా అందరం బాగా పుష్కలంగా కూడా ఉన్నాం. ఎందుకంటే దేవుడు అందరూ అంత సహాయం చేస్తాడు మనకు తెలియకుండానే. అందువల్లే ఈ సహాయ సహకారాలు అందరూ కూడా ఎక్కడైనా కూడా మీకు తోచిన గుడి అవ్వచ్చు, ఇక్కడ ఇలాంటి అనాథ ఆశ్రమాలు అవ్వచ్చు, ఇంకా కొన్ని కాలనీలు ఉంటాయి, ఆ కాలనీలు అవ్వచ్చు, ఇలాంటి వాటిల్లో మీరు ఎన్నుకొని చేయటం మంచిది. అందులో ఈ ఒక పెద్దామె వర్ధంతి సందర్భంగా కూడా దేవుడి దాత కార్తీక మాసం లాస్ట్ రోజు ఈరోజు పది మందికి భోజనం పెడితే అది డైరెక్ట్గా ఆమె స్వర్గం నుంచి జీవించినట్టే. ఈరోజు చాలా అదృష్టంగా భావిస్తూ ఇంతటి చక్కటి అవకాశాన్ని మా ప్రగతి సేవా సంస్థకి కలగజేసిన మా మిత్రుడు మయూరి శ్యామ్ యాదవ్ గారికి ప్రత్యేక అభినందనలు చెబుతూ సెలవు తీసుకుంటాం.